హాయ్ అండి, నమస్తే. నేను మీ Jaya. Welcome back to our channel. మీ అందరికీ తెలుసు కదా, ఈ మధ్య నేను ninety days weight loss challenge start చేశానని. మరి అందులో భాగంగా ప్రతిరోజు ఒక హెల్త్కు సంబంధించిన ఇన్ఫర్మేషను ప్లస్ నేను నా వెయిట్ లాస్ డైట్లో మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏమేం తీసుకుంటున్నాను, ఏమేం చేస్తున్నాను అనేది ఇంకా మంచి మంచి టిప్స్ తోటి మన వీడియోస్ ఉంటాయి. మరి మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనిపిస్తేనే. మీరు చేసే ఒక్క లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుందన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. నేను మార్నింగ్ లేవగానే ఒక పెద్ద గ్లాసు వాటర్ తాగుతాను, అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ ఉంటాయన్నమాట, అది తాగేస్తాను. ఈరోజు నుంచి వేరే చేద్దాం అనుకున్నాను, కానీ మా వారు నేను చెప్పి తీసుకురాలేదు నిన్న బయటికి వెళ్ళటం వలన. ఇంకా అందుకని చెప్పేసి ఈరోజు నార్మల్ వాటరే తాగేసాను అనమాట. దాని తర్వాత ఇంకా డీటాక్స్ రోజులాగానే గిర్నారు డీటాక్స్ తీసుకున్నాను. దాని తర్వాత మార్నింగే ఎక్సర్సైజ్ స్టార్ట్ చేశాను మా వారు ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత నైన్కి. ఎందుకంటే ఈవినింగ్ బయటికి వెళ్దామని చెప్పారు, అందుకని చెప్పేసి ఇంక ఈవినింగ్ కుదరదు కదా అని మార్నింగే చేశానన్నమాట ఎక్సర్సైజ్. బయటికి ఎందుకు వెళ్తున్నామనేది ఈ వీడియోలోనే చెప్తాను, లాస్ట్లో చెప్తాను, చూస్తూ ఉండండి. ఇంకా దాని తర్వాత నార్మల్గా నైన్ థర్టీకి లోపల తీసుకుంటాను షేకు. ఈరోజు అయితే నైన్ ఫార్టీ ఫైవ్ దగ్గర దగ్గర నైన్ ఫిఫ్టీ అయింది ఎక్సర్సైజ్ కంప్లీట్ అయిపోయి నేను షేక్ ప్రిపేర్ చేసుకునేసరికి. ఇదిగోండి, ఈరోజు అయితే mango two spoons, vanilla two spoons, protein powder two spoons. ఏదైనా పర్లేదు, నేను మామూలుగా ఎఫ్ వన్ ఫోర్ స్పూన్స్ వేసుకుంటాను కదా ఒకటైతే, కాకపోతే ఈరోజు రెండు ఫ్లేవర్స్ యాడ్ చేశానన్నమాట. అది రెండు, ఇది రెండు, అలా కూడా వేసుకోవచ్చు. ఒక్కొక్కసారి నాలుగు ఫ్లేవర్స్ ఉంటే ఇంట్లో నాలుగు ఫ్లేవర్స్ కూడా ఒక్కొక్క స్పూన్ వేసుకొని కూడా చేసుకోవచ్చు. అలా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. నాకు మ్యాంగో అంటే ఇష్టం కాబట్టి అది ఆర్డర్ పెట్టాను మొన్న. ఇంకా mango, vanilla plus protein powder, water షేకే. ఈరోజు మిల్క్ లేవు, అందుకని వాటర్లో వేసేసుకొని షేక్ చేసుకొని తీసేసుకున్నాను అనమాట ఈరోజైతే. ఈరోజు ఇంకొక విషయం ఏంటంటే మా వారు కూడా షేక్ తాగారు, అందుకనే నాకు పాలు లేవన్నమాట. మా వారికి పాలల్లో వేసిచ్చాను, టేస్ట్ చాలా బాగుందని చెప్పారు. ఇంకా నువ్వొక్కదానివైనా హెల్త్ గురించి చూసుకునేది, మాకు కూడా ఏదో ఒకటి చెయ్యి అని చెప్పేసి అన్నారు. ఇంకా ఈరోజైతే షేక్ ఇచ్చాను, రేపటి నుంచి ఇంకా ఆయనకు కూడా ఏదో ఒకటి చేస్తానన్నమాట. ఇంకా మా పెద్ద బాబు అయితే నైట్ షిఫ్ట్ కదా, మధ్యాహ్నం లేస్తాడు, డైరెక్ట్గా భోజనం చేసేస్తాడు. ఇంకా అందుకని మార్నింగ్ టైము మేమిద్దరమేనమాట ఇవి తీసుకునేది. ఇంకా దాని తర్వాత ఒక టూ అవర్స్ నాకు ఎడిటింగ్ అవన్నీ చేసేసుకొని, ఇంట్లో పనులు అవన్నీ చేసేసుకొని వన్ థర్టీకి భోజనం స్టార్ట్ చేశాను. ఈరోజైతే బీరకాయ పాలు పోసి చేశాను, బెల్లం వేసి. అది మా వారికి ఇష్టము, అందుకని చెప్పి అది చేశాను. కాకపోతే నేను అది తినకూడదు కదా, బెల్లం ఉంది కదా, షుగరు కంట్రోల్లో ఉంది, మళ్ళీ తింటే ఎందుకులే అని చెప్పేసి నేను అదైతే వేసుకోలేదు. ఇంకా అది కాకుండా ఈరోజు పెరుగు చట్నీ చేశాను. మా సైడు మజ్జిగ చారు అని కూడా అంటారు దీన్ని, అది చేశాను. బెండకాయ కర్రీ ఉంది, ఇంకా క్యారెట్ కీరా పెట్టేసుకున్నాను. దాంతో ఈరోజైతే నా లంచ్ కంప్లీట్ అయిపోయింది. ఇలా ఇక భోజనం చేసిన తర్వాత కొంచెంసేపు టీవీ చూశాను. టీవీ చూసి త్రీ థర్టీకి పడుకున్నాను. పడుకొని ఫోర్ థర్టీకి లేచి కొంచెం మళ్ళీ పనులుంటే చూసుకొని ఫైవ్ ఫైవ్ థర్టీకి ఈరోజు ఆ ఫ్రెష్ తాగేశాను. ఇంకొకసారి ఆ ఫ్రెష్ తాగేసి ఇంకా రెడీ అవ్వాలి కదా, మా వారికి సిక్స్కి అయిపోద్ది ఆఫీసు. ఇంటికి వచ్చేసరికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఒక ట్వంటీ మినిట్స్ పట్టుద్ది అనమాట ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేలోపు. ఇంక ఈ లోపు రెడీ అయి ఉంటే ఇంకా వచ్చిన తర్వాత ఆయనకి కాఫీ కానీ డిటాక్స్ కానీ ఏదో ఒకటి ఇచ్చేసి ఇంకా బయలుదేరదాంలే అనుకొని రెడీగా ఉన్నాను. వచ్చేసరికి రెడీగా ఉండి ఇంక ఇద్దరం బయలుదేరి వెళ్ళిపోయాం. బండిలో వద్దులే అని చెప్పేసి వర్షం పడింది నిన్న బాగా. నిన్న కూడా వెళ్ళాము, కాకపోతే వర్షం పడి బాగా తడిచిపోయాం. ఈరోజు గిఫ్ట్ తీసుకొని రావాలి కదా, మళ్ళీ తడిచిపోద్దేమో అని చెప్పేసి ఇంకా ఆటో బుక్ చేసుకొని వెళ్ళాము. ఈ ఎస్ఆర్ డిజిటల్ స్టూడియో వచ్చేసి మియాపూర్లో ఉంటుంది. ఇది మా వారికి ఆఫీస్లో పనిచేసే ఒక అతను చెప్పారంట, ఇక్కడ బాగా చేస్తారు గిఫ్ట్ ఏదైనా సరే మనకి నచ్చిన ఫ్రేమ్ సెలెక్ట్ చేసుకొని దాంతో చేయించుకోవచ్చు అని చెప్పేసి చెప్పారంట. అందుకని నిన్న వెళ్ళి ఇచ్చొచ్చాము. ఈరోజు కంప్లీట్ అయిపోయిందని చెప్పారు. ఇంకా సరే అని చెప్పి తీసుకొద్దామని వెళ్ళామన్నమాట. ఇదిగోండి, ఇదే మేము చేయించిన గిఫ్ట్ అనమాట. ఎలా ఉంది? మీకు నచ్చిందో లేదో ఒక కామెంట్ చేయండి, నాకు కూడా తెలుస్తుంది వాళ్ళకు నచ్చుతుందో లేదో అని. అసలు విషయం ఏంటంటే, మా ఫ్రెండ్ వాళ్ళు ఉన్నారు కదా, మా వారికి తెలిసిన వాళ్ళు, వాళ్ళు ఇల్లు చూడటానికి వెళ్ళాము అని చెప్పేసి లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ మన వీడియోలో చెప్పాను. కాకపోతే ఆ రోజు చూసొచ్చి తర్వాత మాట్లాడుకుందాంలే అనుకున్నారు. ఇంకా వాళ్ళకి నచ్చిందంట. ఇంకా నచ్చి అడ్వాన్స్ అన్నీ ఇచ్చేసి కంప్లీట్ అయిపోయింది. ఇంకా వుడ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ మంత్ లెవెన్త్న గృహప్రవేశం అనమాట. ఇంకా ఇంట్లో హాల్లో తగిలించుకోవడానికి ఇదైతే చాలా బాగుంటుంది. మేము చేయించుకుందామని పెట్టుకున్నాము. ఇదైతే తిరుమలలో ఇచ్చారు మాకు ఇది. ఇంకా అది దాచిపెట్టానన్నమాట. మాకు ఇంట్లో కొత్త ఇంటికి వెళ్ళినప్పుడు ఇది ఫ్రేమ్ కట్టించుకొని పెట్టుకుందాము హాల్లో, పెద్దదిగా బాగుంటుందని చెప్పేసి. కాకపోతే ఇంకా ఇంకా మాది లేట్ అయ్యేటట్టుందని చెప్పేసి ఇంకా వాళ్ళకన్నా ఇద్దాము బాగుంటుంది అని చెప్పేసి ఇంకా ఇది చేపిద్దాం అన్నారు మా వారు. కాస్ట్ అయితే ఎక్కువే ఉంది, నాలుగు వేల ఎనిమిది వందలు చెప్పారు. కాకపోతే ఇంకా అడిగి ఇంకొక రెండు మూడు ఉన్నాయి చేయించుకోవాలి అది ఇది అని చెప్పేసి ఇంకా అడిగితే సరే త్రీ థౌజండ్కి లాస్ట్కి త్రీ థౌజండ్కి చేశారనమాట. ఇదిగోండి ఇక్కడే ఉంటాయి అన్నీ, ఇక్కడే ఉంటాయి ఫ్రేమ్స్ కానీ చెక్కలు కానీ. మనకి ఏది ఎంత థిక్గా కావాలి అనుకుంటామో మనం చెప్తే దాన్ని బట్టి మనకి ప్రైజ్ ఉంటుందన్నమాట.
ఇంకా దీన్ని తీసుకొని కొంచెం పేపర్ తోటి ప్యాకింగ్ చేయమన్నాము, చేసేసారు. కొంచెం ఆటోలో కదా ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పేసి ప్యాక్ చేయమంటే ఇలా చేశారు. అయినా కూడా చూడండి ఎంత జాగ్రత్తగా పెట్టుకొని వచ్చినా ఒక సైడు చినిగిపోయింది. ఇంకా జాగ్రత్తగా తీసుకొచ్చి ఇంట్లో పెట్టాము. ఇంకా ఆ రోజు వెళ్ళిన రోజు తీసుకెళ్ళి ఇచ్చేయాలన్నమాట గిఫ్ట్. ఇంకా దాని తర్వాత ఇంకా అక్కడే నై ఎయిట్ థర్టీ అయింది. ఇంకా ఆటో బుక్ అయ్యి ఇంటికి వచ్చేసరికి నైన్ దాటుతుంది. ఇంక ఇంటికి వచ్చి ఏం చేస్తావులే అని చెప్పి బజ్జీలు కనిపించాయి కదా, ఇంకా నీకు బజ్జీలు అంటే ఇష్టం కదా అని చెప్పి ఇంకా మా వారు ఒక రెండు ప్లేట్లు బజ్జీలు ప్లస్ పునుగులు ఉన్నాయి, చిన్న చిన్న పునుగులు అదొక ప్లేటు, ఎగ్ బోండాలు ఒక ప్లేటు, ఇవి పెట్టేసుకుంటే ఈలోపు అక్కడికి ఒక పెద్ద ఆయన వచ్చి నాకు కూడా కొంచెం పెట్టరా అని చెప్పేసి అంటే ఆయనకు కూడా ఏం కావాలో అడిగి ఇప్పించాము. ఇప్పించి ఇంక అంతా బిల్లు కట్టేసేసి ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇదిగోండి పల్లీ చాట్ కూడా ఉంది, ఇంకా అది కొంచెం తినేసేసాం. అది తినేసేసి ఇంకా తీసుకొచ్చినవన్నీ కూడా పెట్టుకొని అది కొంచెం అది కొంచెం అది కొంచెం ముగ్గురం తినేసేసాం. తినేసేసి ఇంకా వస్తూ వస్తూ కొబ్బరి నీళ్ళు కూడా తీసుకొచ్చారు. వీక్లీ వన్స్ అయితే ఒక బాటిల్ తీసుకొస్తారు కొబ్బరి నీళ్ళది, అది ముగ్గురం తాగేస్తాం అన్నమాట. ఎప్పుడు ఎలా ఉన్నా మజ్జిగ తాగినా లేదంటే వాటర్ సరిగా తీసుకోకపోయినా వేడి చేస్తుంది కదా, వీక్లీ వన్స్ ఇలా తాగుదాంలే అని చెప్పేసి ప్రతి వీక్ అంటే పర్టికులర్గా ఒక డే అని కాదు, ఏదో ఒకరోజు వీక్కి ఒకరోజు అయితే మాత్రం ఒక బాటిల్ తీసుకొస్తారు, ముగ్గురం షేర్ చేసుకొని తాగేసేస్తాం ఆ కొబ్బరి నీళ్ళని. ఇంక ఇలానే ఈరోజు తీసుకొచ్చారు, ఇంకా ముగ్గురం తాగేసేసాం. తిన్న తర్వాత కొంచెం సేపు ఆగి ఒక హాఫ్ అన్ అవర్ ఆగి ముగ్గురం కొబ్బరి నీళ్ళు తాగేసేసాం. ఈరోజైతే నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మా చేతులతోటి ఒక పెద్ద ఆయనకి కడుపు నిండా పెట్టించాం. నాకు గుళ్ళో మామూలుగా ఇస్తారు కదా, హుండీలో వేస్తారు, లేదంటే పూజారుల దగ్గర చటగోపురం పెట్టేటప్పుడు పెడతాం కదా, అలా పెట్టినప్పుడు నాకు హ్యాపీ అనిపించదు. ఎందుకంటే మనం ఎంత డబ్బులు పెడతామో అలానే ఉంటుంది వాళ్ళ ఆశీర్వాదం. ఎందుకంటే నేను చూస్తుంటాను కదా, పది రూపాయలు ఇరవై రూపాయలు పెట్టిన వాళ్ళకి ఒక రకంగా, వంద రూపాయలు పెట్టిన వాళ్ళకి ఒక రకంగా, ఐదు వందలు పెట్టిన వాళ్ళకి ఒక రకంగా, ఇలా నాకెందుకో అక్కడ నచ్చదనమాట. అదేదో బయట కూర్చున్న వాళ్ళకి ఇచ్చామంటే వాళ్ళ మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారు కదా మనల్ని. నాకెందుకో ఫస్ట్ నుంచి ఇలానే అలవాటు అనమాట. అందుకే ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది. మరి ఇదండి ఈరోజు నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏమేం చేశానో, నా డైట్లో నేను ఏమేం తీసుకున్నాననేది మీతో షేర్ చేసుకున్నాను. ఈరోజు నా డైట్లో బజ్జీలు బోండాలు ఇవే వచ్చాయిలేండి. మరి ఈరోజు వీడియో మీకు నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇక రేపు ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవా, బాయ్.